అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఘన స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉత్తరాంధ్ర హిందూ ధార్మిక సమ్మేళనం.
కోలాట దళము మర్రిపాలెం శివనగర్ విశాఖ జిల్లా నుంచి వచ్చామండి. ఇక్కడ కేవలం అన్నమయ్య కళా జానపద కళా కేంద్రం పీఠాధిపతి శ్రీ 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 విజయ శంకర స్వామీజీ వస్తున్నారు. ఆ సందర్భంగా మా కోలాట దళం ఇక్కడికి వచ్చింది. మేము ప్రధానంగా అన్నమయ్య గారి ఆశయాలైతే ఏదైతే ఉన్నాయో, మెండైన బ్రాహ్మణుడు మెట్టి భూమి ఒకటి, చండాలుడుండేటి సరిభూమి ఒకటి అనేసి మహనీయుడు చెప్పారు. ఆ సూక్తి ఆధారంగా కుల మతాలు లేకుండా, విద్వేషాలు లేకుండా అందరినీ ప్రేమతో ఉండాలని చెప్పేసి బోధించేదే మన హిందూ మతం. అంచేత ఆ హిందూ మతానికి ఈరోజు ఈ విద్వేషాలు పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న ఉద్దేశంతో మేము మా కళాకారులందరూ కూడా ఇక్కడ కోలాటం వేసి ఆ హిందూ ధార్మికత్వాన్ని పెంచడం కోసం, అలాగే మనుషుల్లో ప్రేమతత్వాన్ని మానవత్వాన్ని పెంచడం కోసం మా కోలాట దళం ఇక్కడ స్వామివారి సన్నిధిలోను ఈ ప్రదర్శన ఇవ్వబోతున్నాము. అంటే ప్రధానంగా మన భారతదేశంలో మన హిందూ మతాన్ని మానవత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని ప్రేమతోటి ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్నేహభావం, ప్రేమ బోధించాల్సి ఉంది. అదే హిందూ ధర్మం యొక్క ప్రధాన ఉద్దేశం. దాన్ని కాపాడుకోవడం కోసం అనేసి మేము ఈ రకంగా ఈ కార్యక్రమాల్లో ఈ అన్నమయ్య జానపద కళా కేంద్రం పీఠాధిపతి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి కార్యక్రమం నిర్వహించడానికి వచ్చామండి. ఓకే.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు వయ్యప్పారావు. నేను శ్రీ అన్నమయ్య సేవాపీఠం ఉత్తరాంధ్ర జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు మేము విశాఖపట్నంలో సింహాచలం దగ్గరలో ఉన్నటువంటి సింహపురి లేఅవుట్లో ఉత్తరాంధ్ర హిందూ ధార్మిక సమ్మేళనం అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటంటే, మేము అన్నమయ్య సేవాపీఠంగా పనిచేయడంలోనే మాకు ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం ఉంది. ఏదైతే తిరుమలలో శ్రీ అన్నమయ్య గారి గృహాన్ని తొలగించారో దాన్ని పునర్నిర్మించాలని. అన్నమయ్య అంటే ఎవరు?
సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారిని ప్రసన్నం చేసుకొని 32,000 సంకీర్తనలు రాసి గానం చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి శిష్యుడైనటువంటి అన్నమాచార్య గారి విల్లుని తొలగించడం, అలాగే 2007లో ఆయన విగ్రహాన్ని తొలగించారు, ఆయన స్థాపించినటువంటి ఆంజనేయ విగ్రహాన్ని తొలగించారు. అన్నమయ్య గృహ సాధన సమితి పేరిట అన్నమయ్య సేవాపీఠంగా మేమంతా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఒక పిలుపు ఇవ్వదలుచుకున్నాం. మే 2వ తేదీని అన్నమయ్య గారి 618వ జయంతిని పురస్కరించుకొని తిరుపతిలో పెద్ద ఎత్తున హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించి భజనలు, కోలాటం, కూచిపూడి ఇవన్నీ అక్కడ ప్రదర్శించి మా యొక్క గోడిని, మా యొక్క విన్నపాల్ని ఆ వెంకటేశ్వర స్వామికి తెలియజేసి ఆ రకంగా ఈ టీటీడీ వారు ఖచ్చితంగా అన్నమయ్య గృహాన్ని నిర్మించేదానికి కృషి చేయడం కోసం ఇవాళ ఇక్కడ విశాఖపట్నంలో నాంది పలుకుతున్నాం. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఈరోజు కనుల పండుగగా సుమారు 500 మంది కళాకారులు, స్వామీజీలు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమానికి తిరుమల పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామీజీ గారు, లలితా గాయత్రి మాతాజీ గారు, శ్రీ హిమాలయ సౌరభ్ ప్రభాకర్ గురూజీ గారు, వారు నిరంతరం హిమాలయాల్లో ఉంటారు, వారు కూడా ఏం చేశారు. ప్రముఖ వేద పండితులు కేశవాచార్య గారు, మరి వీరందరూ విచ్చేసి ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇచ్చి హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో మన వంతు పాత్ర ఏంటని చెప్పడానికి మనకు వచ్చారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై అన్నమయ్య. శ్రీ తిరుమల తిరుపతిలో అన్నమయ్య కళాక్షేత్రం యొక్క శ్రీ విజయేంద్ర స్వామి వారి యొక్క అధ్యక్షతన విశాఖపట్నంలో అన్నమయ్య శాఖ నిర్వహిస్తున్నటువంటి హిందూ ధార్మిక కార్యక్రమం. దీన్ని కళలను ప్రోత్సహించాలి, కళాకారులను సహకరించాలి. ఆ ఉద్దేశంతో మనకు సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించి ప్రతి ఒక్కరిలో దైవభక్తి, సేవాభక్తి కార్యక్రమం పెంపొందింపజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. స్వామీజీ గారు మరి అలాగే హిమాలయం నుండి వచ్చినటువంటి స్వామీజీ గారు, శ్రీ మాతాజీ గారు అంతమంది కూడా వారి వారి ప్రసంగాలు విని తర్వాతను ఈ కళా బృందాలు వచ్చినటువంటి కోలాటాలు అయితేనేమి, చెక్క భజనలు, కూచిపూడి భరతనాట్యాలు, భజన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి రాబో తరాలకి భక్తి భావం అనేది యువతరానికి అందివ్వాలనే సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే ఈ విశాఖ జిల్లా అన్నమయ్య కళాపీఠం అధ్యక్షులుగా శ్రీ why Apparao గారు, సమన్వయకర్తగా శ్రీ రెట్టి భగవాన్ దాస్ గారు అంటే నేను ఈ కార్యక్రమానికి నిర్వహించడం జరుగుతుంది. భావితరాల్లో ఇంకా ఎక్కడైతే ఏ గ్రామంలోనైతే భక్తి అనేది లేదు, భజన అనేది లేదో ఆ గ్రామానికి వెళ్ళి మేము భజన చేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశము.
భక్తిలో 9 మార్గాలుగా మనకి ఇవ్వడం జరిగింది. మంది హిందూ ధర్మం, హిందూ మతం కాదు.
వచ్చెనమ్మా మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా.
ప్రకృతి ఫలాలిస్తున్నటువంటి మామిడి చెట్ల మయాన్ని చక్కనైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక సన్నిధి అయినటువంటి.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.